హాయ్ అండి, welcome back to Veda Collections. ఈ రోజు కూడా మనం మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసా అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో మంచి డిజైనర్ కాన్సెప్ట్లో కట్ సారీస్ అయితే తీసుకొచ్చానండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 299 రూపీస్ అండి. ఏ సారీ అయినా పిక్ చేసుకోండి, 299 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. చాలా చాలా beautiful colour combinations and designer కాన్సెప్ట్లో ఉండేటువంటి సారీస్ అండి. అన్ని కూడా ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా బాగుంటాయి. అండ్ మన దగ్గర పేమెంట్ నెంబర్ వచ్చేసి, మన దగ్గర వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9959793141 అండి. సేమ్ నెంబర్కి వాట్సాప్ అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పింగ్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాము. నో సిఓడి ఆప్షన్ అండి. ప్రీపేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వెంటనే కలెక్షన్ చూసేద్దాం రండి.
అండి. కట్ సారీ అంటే ఇలా సారీ వచ్చేసి 2 పీసెస్ వస్తాయండి. ఇలా 2 పీసెస్ వస్తుంది సారీ వచ్చేసి. జాయింట్ వచ్చేసి మనకి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుందండి. సారీ అయితే డిజైనర్ సారీ కాన్సెప్ట్ అన్ని కూడా మనకి మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ అండి. బయట మార్కెట్ లో ప్రైస్ రేంజ్ చూసుకుంటే మనకి చాలా చాలా కాస్ట్ ఉన్న సారీస్ అండి. చూడండి, మొత్తం కూడా డిజైనర్ కాన్సెప్ట్ సారీస్. బయట ఎక్కడన్నా చూసుకోండి మీరు, ఈ ఫుల్ సారీ కాస్ట్ వచ్చేసి 800, 900, ఆ 1000 ఆ రేంజ్ లో ఉంటాయండి. అలాంటిది మనం కట్ సారీస్ జాయింట్ వచ్చేసి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుందండి. బ్లౌజ్ వస్తుంది, కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్ సారీ లుక్ అయితే నేను చూపిస్తాను చూడండి. మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ ఓవరాల్ సారీ మాత్రం మొత్తం ఇలా ఇదే విధంగా వస్తుంది. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ రావండి. టోటల్ ఇలా 2 పీసెస్ సారీ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి అడిషనల్ గా ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. ఈ విధంగా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. దేనికైనా కూడా మనకి ఈ విధంగా 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299 రూపీస్ అండి. 299 రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా పింగ్ చేయొచ్చు. దీనిలో కలర్స్ అయితే చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ షిఫాన్ జార్జెట్ వస్తుందండి. చాలా చాలా సాఫ్ట్, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ అర్థమవుతున్నాయండి మీకు. కలర్ కాంబినేషన్స్ చూసుకున్నట్లయితే మనకి పింక్ కలర్ అండి. పింక్ కలర్ పైన మనకి ఈ విధంగా బటర్ఫ్లై లాగా డిజైన్ వచ్చింది. ఇది మొత్తం కూడా స్టోన్ వర్క్ అండి. ఇది కూడా మనకి ఇందాక చూపించిన ఫస్ట్ డిజైన్ లో కూడా complete stone work, Swarovski stone work పోదు, ఓకేనా. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. కంప్లీట్ 5.5, 6.5 నుంచి 8 మీటర్స్ మధ్యలో ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. అంత పెద్ద సారీస్ అయితే వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే పింక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. లెహరియా ప్యాటర్న్ లాగా మనకి ఈ విధంగా స్ట్రైప్స్ అయితే వచ్చాయి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్.
ఇంత reasonable price, only and only 299 rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం కూడా కంప్లీట్ డిజైనర్ లుక్ ఉంటుందండి. మొత్తం కూడా స్టోన్ వర్క్, ఎక్కడా కూడా పోదు. అండ్ 6.5 నుంచి సారీ 8 మీటర్స్ దాకా సారీ అయితే వస్తుంది. కొన్ని కొన్ని అయితే 9 మీటర్స్ కూడా వస్తాయి బై లక్. 6 మీటర్స్కి అయితే సారీ ఎటువంటి కొంచెం కూడా తగ్గదండి. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి కింద సాటిన్ బోర్డర్ వచ్చేసింది. చాలా చాలా బాగుంటుంది. మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్, ప్రింట్ కాదండి, సిరోస్కి స్టోన్ వర్క్. ప్రింట్ వస్తే కనుక నేను మీకు చెప్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా డిజైనర్ కాన్సెప్ట్ తో వచ్చిన సారీస్ అండి. అన్ని కూడా designer concept saris. Price only for rupees 299 అండి. 299 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా చాలా పీసెస్ ఉన్నాయి. నా దగ్గర చూపిస్తున్న స్టాక్ అంతా ఉంది. అండ్ ఒక్కొక్కటి మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. బల్క్ లో కావాలన్నా పర్చేస్ చేస్తాం, బల్క్ ప్రైస్ వేరే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మంచి పింక్ కలర్ అండి. చాలా చాలా బాగుంటాయి అన్ని కూడా కలెక్షన్స్ అన్ని కూడా మనకి డిఫరెంట్ లుక్ ఉంటాయండి. యూనిక్ గా కావాలి అనుకునే వాళ్ళైతే వెంటనే అప్రోచ్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్. పింక్ కలర్ మనం ఓపెన్ చేసాం చూడండి ఫస్ట్ లో, same design pink colour. And next వచ్చేసి ఇది మెహందీ గ్రీన్ కలర్ అండి. డార్క్ మెహందీ గ్రీన్ కలర్ చాలా చాలా బాగుంది. అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దండి ఇలాంటి ఆఫర్స్. అండ్ ఇందాక ఓపెన్ చేశాను కదా, సేమ్ కలర్ సేమ్ డిజైన్ ఇంకొక పీస్. అంటే అన్ని మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది navy blue colour. Navy blue colour. ఇది మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 299 రూపీస్ అండి. 299 రూపీస్ కట్ సారీస్ అండి. ఇవన్నీ కూడా క్లియర్గా విని పర్చేస్ చేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కలర్ అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ మీద మనకి ఈ విధంగా ఫస్ట్ ఓపెన్ చేసిన డిజైన్. అండ్ దీనికి బోర్డర్ పార్ట్ లో చూసారా, ఈ విధంగా వేవ్ డిజైన్ వచ్చింది. చాలా చాలా బాగుందండి. లైట్ వెయిట్ షైనింగ్, మొత్తం కూడా షిమ్మరీ షైనింగ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా చాలా నీట్ ఫ్యాబ్రిక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ప్రింట్ అండి. ఇది ప్రింట్ పోదు, కానీ ప్రింట్ గ్యారంటీ అండి, ప్రింట్ గ్యారంటీ. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ ఇది వచ్చేసి మనకి మొత్తం సారీ. ఇప్పుడు సారీస్ అయితే మంచి ట్రెండ్ లో నడుస్తున్నాయి. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్ పైన అయితే ఉన్నాయి. Price only for rupees 300 rupees మాత్రమే. దీనిలో ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ దీనిలోనే ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి.
ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. ఇది కూడా ప్రింటెడ్ లో ఇంకొక డిజైన్ అండి. ప్రింటెడ్ లో ఇంకొక డిజైన్ చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి సారీకి వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. దీనిలో సేమ్ పీస్ ఇంకొకటి అవైలబుల్ గా ఉంది. అన్ని కూడా మనకి మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా మొత్తం కూడా క్రోషెట్ లైన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. షేడెడ్ ప్యాటర్న్ లో crochet lines, designer concept sari, only for rupees 299 అండి. 299 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ గా పింక్ చేయండి. ఇవి వచ్చేసి మనకి డిజైనర్ కాన్సెప్ట్ లోనే rainbow type saris, rainbow type saris అన్నమాట. మల్టీ కలర్ తో ఈ విధంగా వస్తాయి సారీస్ వచ్చేసి. అండ్ ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఇది కూడా మనకి మల్టీ కలర్ కాన్సెప్ట్ లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 299 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. సింగిల్ సారీకి అయితే 60 రూపీస్ పడుతుంది. టూ సారీస్ అయితే 80 రూపీస్ షిప్పింగ్ లో వస్తుందండి. త్రీ సారీస్ అయితే 100 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఇది వచ్చేసి మొత్తం కూడా షిమ్మరీ షైనింగ్ ఉంటుంది. సారీస్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. 5.5 నుంచి 8 మీటర్స్ మధ్యలో సారీస్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇందులో మెరూన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి Rama green colour or blue colour, చాలా చాలా బాగుంది. ఇది కూడా మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీ అండి. డబుల్ షేడెడ్, డబుల్ షేడ్ వచ్చేసి మనకి మొత్తం కూడా ఇదంతా వీవింగ్ అండి. సారీ, ఇదంతా మొత్తం కూడా ప్రింట్, దానిపైన స్వరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది. బోర్డర్ పార్ట్ లో కూడా చూడండి, డబుల్ షేడెడ్, అన్ని చాలా చాలా బాగున్నాయండి. కావాలి అంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్, దానిపైన వచ్చేసి మనకి రోజ్ బూటీస్ వచ్చాయి. చాలా చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్ తో సారీస్ అండి. ఇది కూడా మనకి సేమ్ చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. ప్యూర్ షిఫాన్ సారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం పింక్ చేయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులోనే కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి పింక్ కలర్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా మనకి ఈచ్ వన్ మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి డిజైనర్ షేడెడ్ ప్యాటర్న్ సారీస్ అండి. మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది, షిమ్మరీ షైనింగ్ వస్తుందండి. సారీ మొత్తం కూడా మనకి షిమ్మరీ షైనింగ్ వస్తుంది. చాలా సాఫ్ట్ గా ఉంటాయండి సారీస్ అన్ని కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ తో వస్తాయి. అండ్ ఈచ్ వన్ సారీ వచ్చేసి మనకి ఇదైతే 2 2 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే పింక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి సీ బ్లూ కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్, పింక్ కలర్ కి dark pink colour. Price only 299 rupees అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా వస్తుంది. అండ్ విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ మొత్తం. ఇది వచ్చేసి బ్లూ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ తో వస్తాయి సారీస్ అనేవి. ఇది వచ్చేసి మనకి డిజైనర్ లోనే మనకి లుక్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. మొత్తం కూడా ఇదంతా కూడా షిమ్మర్ లైన్స్ అండి. మొత్తం ఆల్ ఓవర్ బాడీ పార్ట్ మొత్తం మనకి ఈ విధంగా, ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా షిమ్మరీ లైన్స్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ చూసుకుంటే లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్, ఇంకా డార్క్ గ్రీన్, 3 కలర్ కాంబినేషన్స్ అయితే సారీలో ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి, అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి హారిజంటల్ లైన్స్ వచ్చేసి ఇదంతా వీవింగ్ అండి. Weaving and weaving thread border, border part లో కూడా మనకి వీవింగ్ థ్రెడ్ బోర్డర్ వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి డిజైన్స్ అయినా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్ కాన్సెప్ట్ అండి, డ్యూయల్ షేడ్ కాన్సెప్ట్. అండ్ మీకు ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది, అందుకని నేను ఓపెన్ చేస్తున్నాను. సారీ వచ్చేసి మనకి ఈ 2 కలర్ కాంబినేషన్స్ లో సారీ వస్తుంది. Light colour with dark colour and ash colour కి బ్లాక్ కలర్ కాన్సెప్ట్ వస్తుంది. మొత్తం కూడా షిమ్మరీ షైనింగ్ వస్తుంది. ప్రైస్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లక్స్ గ్రీన్ కి లెహరియా లైన్స్, ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా లెహరియా లైన్స్ వస్తుందండి. ప్రైస్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే పింక్ చేసుకోవచ్చు. ఇది ఇందాక చూపించిన దానిలోనే మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్, గ్రీన్ లోనే డిఫరెంట్ గ్రీన్ అండి. చాలా చాలా బాగుంది. ఓన్లీ 299 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే 5.5, 6.5 నుంచి 8 మీటర్స్ మధ్యలో ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లూయిష్ సీ బ్లూ కి dark sea blue colour combination వచ్చినట్టు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ అన్ని కూడా. ఇది కూడా మనకి ప్యూర్ షిఫాన్ వస్తుందండి, ప్యూర్ షిఫాన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న డిజైన్ తో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్. వైట్ కలర్ మీద మొత్తం కూడా సెల్ఫ్ జరీతో మనకి ఈ విధంగా రోజ్ ఫ్లవర్స్ తో ప్రింట్ అయితే వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ తో మొత్తం కూడా పింక్ కలర్ మీద బాటిక్ ప్రింట్ అండి, బ్లాక్ ప్రింట్ టైప్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి అన్ని కలర్ కాంబినేషన్స్, అన్ని సారీస్ కూడా. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఎల్లో కలర్ పైన మనకి మ్యాంగో డిజైన్ అయితే వచ్చిందండి. ఇది కూడా మొత్తం బ్లాక్ ప్రింట్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి డిజైనర్ సారీ అండి, చాలా చాలా బాగుంది. ఓన్లీ ఫర్ రూపీస్ 299 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. అండ్ ఈ సారీ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఇదే విధంగా ఉంటుంది. వైన్ కలర్ మీద మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో మనకి 2 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక designer sari, lemon yellow colour మీద మనకి ఈ విధంగా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది. కంప్లీట్ స్టోన్ వర్క్ వచ్చిందండి. అండ్ కింద బోర్డర్ కూడా చూసుకున్నట్లయితే మీకు ఎంత బ్యూటిఫుల్ గా హైలైట్ అయింది స్టోన్ వర్క్ బోర్డర్, చాలా చాలా బాగుంది. ఓన్లీ ఫర్ రూపీస్ 399 రూపీస్ మాత్రమే. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లూ కలర్ మీద మనకి మొత్తం కూడా స్టోన్ వర్క్ ఎక్కడా ఖాళీ లేకుండా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ప్రైస్ కూడా మనకి చాలా చాలా reasonable price, only for rupees 299 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది కూడా చూడండి మనకి లైట్ హ్యాష్ కలర్ కి dark chocolate brown colour combination, light colour కి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓన్లీ ఫర్ రూపీస్ 299 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. ఇది మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అండి. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ బోర్డర్, బోర్డర్ పార్ట్ వచ్చేసి మనకి థ్రెడ్ బోర్డర్ వస్తుంది. కంప్లీట్ సారీ మొత్తం ఇలానే ఉంటుంది. బ్లాక్ కలర్ కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కంప్లీట్ థ్రెడ్ బోర్డర్ అండి. థ్రెడ్ బోర్డర్ ప్లస్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. Price only for rupees 299 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించిన దానిలోనే మనకి black colour and emerald green colour అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ లుక్ వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి చూడండి ఓవరాల్ మనకి ఈ విధంగా ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. థ్రెడ్ వీవింగ్ ప్రింట్ కాదు, అదొకసారి గమనించండి. నెక్స్ట్ వచ్చే అన్ని కూడా మనకి ఈ సారీ అయితే మొత్తం కూడా బాందిని స్టైల్లో ఉంటుంది. సారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. జార్జెట్ వస్తుందండి. కంప్లీట్ సారీ మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది. చాలా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే పింక్ చేయండి. అన్బిలీవబుల్ ప్రైజెస్ అండి. ప్రైజెస్ వచ్చేసి మనకి మార్కెట్ లో ఎక్కడ దొరకని ప్రైజెస్, చాలా చాలా బాగుంటాయి. ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. అన్ని కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్ గా అయితే పింక్ చేయండి. ఇదైతే చాలా లైట్ వెయిట్ అండి, 60 గ్రామ్స్. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసప్పటికి pure chiffon or georgette type వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే పింక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా బోర్డర్ పార్ట్ వస్తుందండి. సారీస్ వచ్చేసి ఈ విధంగా బోర్డర్ వచ్చేసింది. Price only for rupees 299 rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేయొచ్చు. అండ్ దీనిలోనే ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. దీనిలోనే మనకి ఇంకా కలెక్షన్ అయితే ఉంది. Price only for rupees 299 rupees మాత్రమే అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ అయితే పింగ్ చేయండి. అండ్ ఇందులో ఇంకా 2 సారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి యాష్ కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి పటోలా డిజైన్. పటోలా డిజైన్ లో మనకి ఇది వచ్చేసి మనకి సారీ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. Complete cut sari, 2 piece sari అండి. ప్రైస్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. అండ్ దీనికి వచ్చే బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి పటోలా ప్యాటర్న్ లోనే ఈ కలర్ కాంబినేషన్స్ లో వస్తుందండి. చీకు కలర్ కి red colour combination. Price only for rupees 299 rupees మాత్రమే అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి కలెక్షన్ ఈ ప్రైజెస్ అయితే మీకు మంచి మంచి డీల్ అని చెప్పొచ్చండి. ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి.